అవునండి.
సార్ మాట్లాడండి సార్.
అమ్మా ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అండి.
అమ్మా అమ్మా నా వయసు యాభై ఐదు సంవత్సరాలమ్మా.
మీ పేరేంటండి?
అమ్మా శామ్ పీటర్ పాల్ అండి.
శామ్ పీటర్ పాల్. చెప్పండి.
కొంచెం మ్యారేజ్ ప్రాబ్లం ఉందండి, మ్యారేజ్ కాలేదు, ఏ సంబంధం కూడా సెట్ అవ్వట్లేదు.
అవునండి.
దాని గురించే ప్రార్థన చేయించుకుందాం అనే ఆలోచనతో ఫోన్ చేయమన్నాను అనమాట ఎంతో.
అవునండి.
అది మేడం ఎట్లమ్మా మరి మరి ఏదన్నా అవుతుందమ్మా మరి ప్రార్థన చేస్తే ఏమన్నా మ్యారేజ్ సంబంధించి ఏమన్నా చేయగలరా?
దేవుడు సహాయం చేస్తారండి.
అదమ్మా అదే అదే అలాగే అనుకున్నానమ్మా. యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా నాకు పెళ్ళి కాలేదు తల్లి, ఏం చేయాలి మరి, ఏం సంబంధం రావట్లేదు. అన్ని అన్యులు వస్తున్నారు, మన దేవుళ్ళు నమ్ముకున్న వాళ్ళు ఒకళ్ళు రావట్లేదు నా దగ్గరికి.
ప్రా అవునండి.
ఎట్లమ్మా ఏమన్నా సంబంధం ఉంటుందా?
ప్రార్థన అవి తెలీదండి నాకు.
ఆహా అదే అమ్మా ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం.
ప్రార్థన చేస్తానండి, దేవుడు సహాయం చేస్తారు.
మన పాస్టర్ గారు ఎవరమ్మా?
జెర్మియా పాస్టర్ గారండి.
అవునమ్మా అవునవును, ఎర్మియా పాస్టర్ గారు ఉన్నారా?
లేరండి, వారు మీటింగ్స్కి వెళ్ళారండి.
మీటింగ్సా? పోనీ సార్ నెంబర్ చెప్తారమ్మా పోనీ.
నెంబర్ అండి nine double four
Nine double four
one four
one four
seven
seven
one four six
one four six nine double four one four seven.
zero. నేను చెప్తానండి.
Hello
Nine double four zero one four seven one four six.
Okay అమ్మా, ఓకే అమ్మా. అమ్మా మీరు కొంచెం ప్రార్థన చేస్తారమ్మా ఇప్పుడు నా కోసం?
చేస్తానండి. మీ పేరు Stephen
సార్ చేయండి madam. Sam Peter Stephen Paul అండి.
Sam Peter Stephen Paul.
అవునండి.
తండ్రి నీకు స్తోత్రం యేసయ్యా. శామ్.
ఆమేన్.
జాన్ పీటర్ స్టీఫెన్ పాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఆమేన్.
ఒక్కసారి మీరు దేవా జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో యేసయ్యా. అయ్యా నా తండ్రి తండ్రి యాభై ఐదు సంవత్సరాలు అంటే యేసయ్యా, ఒక్కసారి దేవా వివాహం వివాహం కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నారు యేసయ్యా.
ఆమేన్.
భక్తి గల జీవిత భాగస్వామి కావాలని ఎంతగానో ఆశపడుతున్నారు యేసయ్యా.
ఆమేన్.
నీ చిత్తానుసారంలో దేవా నా తండ్రి యేసయ్యా నా తండ్రి ఆ బిడ్డకు దేవా మంచి జీవిత భాగస్వామి జీవిత భాగస్వామురాలను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా.
అవునండి, అవునండి. ఆమేన్.
నీ చిత్తంలో నీ ఉద్దేశంలో నిర్ణయించబడిన బిడ్డను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా.
ఆమేన్.
నిశ్చయంగా దేవా నా తండ్రి వివాహం మంచిగా జరగాలి, వివాహం పరిశుద్ధమైన వివాహం జరగాలి యేసయ్యా.
ఆమేన్.
నిశ్చయంగా మంచి జీవిత భాగస్వామిని మీరు అనుగ్రహించి భక్తి కలిగిన బిడ్డను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. నిశ్చయంగా దేవా నా తండ్రి యాభై ఐదు సంవత్సరాలు వివాహం కాలేదని ఎంతగానో ఆందోళన చెందుతుండగా ప్రతి ఆందోళన ప్రతి దేవా యేసయ్యా నా తండ్రి కుంగిపోతుండగా ఎంతగానో దేవ మీ ధైర్యపరిచి నిశ్చయంగా దేవ వివాహాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
దేవా నా తండ్రి చేతులకు మీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తూ స్తుతించి కోరుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. మేడం చాలా బాగా చేశారమ్మా. నాకు మరి మన దేవుళ్ళో నడిచిన వాళ్ళు ఎవరైనా దొరుకుతారని ఆశపడుతూ ఉన్నాను మేడం గారు. మరి ఎక్కడ దొరుకుతారో ఏమో తెలియదు.
దేవుడు సహాయం చేస్తారండి.
అమ్మా మీరు బైబిల్ చదివారా మేడం?
చదివానండి.
ఎన్నిసార్లు చదివారమ్మా?
అంటే చదివానండి.
అవునా అమ్మా. ఇప్పుడు యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో ఉంటుందంట అది. ఆ మనుషులను పశువులను ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను దుష్ట ముగల ముగముల చేతను ఈ నాలుగు విధములుగా సంహరించెదను అని యెహోవా దేవుడు చెప్తాడమ్మా. ఇది ఎందుకు ఎందుకు అలా చెప్తాడు
అంటే నాకు తెలియదండి.
తెలీదా అమ్మ? ఇంకొకటి ఆ యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటిలో ఉంటుంది. యెహోవా ఏం చెప్తాడంటే, ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి, యవ్వన కాలమందే జారత్వము చేస్తూ వచ్చిరి, అక్కడ వారి యవ్వన కాలపు చనుమలను పురుషులు నలిపిరి అంటూ అహోలహోలే గురించి చెప్తారమ్మా. ఆయన పెళ్లి చేసుకున్నారు కాబట్టి యెహోవాని కాదని పరపురుషులతో వ్యభిచారం చేశారని చెప్పి యెహోవా దేవుడు చెప్తాడు. ఆయనకి పెళ్ళయిందమ్మా?
తెలియదండి నాకు.
తెలియదా?
అవునండి, మీరు పాస్టర్ గారు ఫోన్ చేసినప్పుడు అడగండి, వివరంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తారు.
కాదు, మీరు చదివా అన్నారు కదా మేడం.
చదివానండి, కానీ ఇది మాత్రం నాకు తెలియదు,
మేడం.
ఇది తెలియదండి.
హలో
హలో,
అమ్మా అమ్మా మీకు తెలీదా?
ఇది తెలియదండి.
అయ్యో సరే, ఇంకొకటి అడుగుతాం మేడం. ఆమోసు ఏడో అధ్యాయం మేడం, పదిహేను నుంచి పద్దెనిమిదిలో ఉంటుంది. ఇస్రాయేల్ ఉద్దేశం చెప్తాడు ఏమనగా, మీ భార్యలు వేశ్యలవుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు, మీ మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు, దేశం విడిచి వెళ్ళేంత వరకు ఈ పరిస్థితి తీసుకొస్తా అంటాడండి యెహోవా దేవుడు.
అవును.
మరి ఇది ఎట్లా అమ్మా? హలో మేడం గారు.
హలో, చెప్పండి.
అమ్మా అమ్మా అదే ఇది ఎందుకు చిన్నపిల్లల్ని కూడా చంపేస్తా అన్నాడమ్మా.
అవునండి, అంటే ఇది ప్రభువు రాకడికి సమీపించినప్పుడు జరుగుతాయండి ఇవన్నీ.
ఇది ఇది ప్రభు రాకడ కాదమ్మా, ఐగుప్తు దేశం నుంచి విడిపించిన తర్వాత ఏంటి అక్కడ వాళ్ళు యెహోవాని కాదని వేరే దేవుణ్ణి కొలుస్తున్నారని చెప్పేసి అప్పుడు ఆయన ఈ శాపాలన్నీ పెడుతున్నాడు.
అవును.
మిమ్మల్ని చంపేస్తాను, మీ పిల్లల్ని చంపేస్తాను, మీ మీ భార్యల్ని ఆ వ్యభిచారానికి అప్పగిస్తానంటాడు.
అన్నా అన్నా మీరు పాస్టర్ గారిని అడగండి, వారు వివరంగా మీకు చెప్తారండి.
మీరు తెలీదా మేడం?
మేము మేము అంత బైబిల్ అంత చదవలేదండి మేము.
అవునా అవునా. అదే ఇర్మియా ఒక విషయం చెప్తా వినండి అమ్మ, మీకు తెలియదేమో ఒకసారి చెప్తాను.
మీరు అన్న
ఇర్మియా పంతొమ్మిదో అధ్యాయం చదవండి ఎప్పుడైనా, తొమ్మిది నుంచి పద్నాలుగు చదవండి. అక్కడ ఏముంటుందంటే ఆ యెహోవా చెప్తాడు, వారు తమ కుమారుల మాంసమును తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు, లోపేతులో పాతిపెట్టుటకు స్థలము లేకపోవును, యూదా నగరములు ఇశ్రాయేలు కూడా లోపేతు వలె అపవిత్రమగును, నన్ను ఎవరు ఎదిరించినను వారికి ఇదే గతి పడుతుంది అంటాడు యెహోవా దేవుడు. అమ్మా హలో హలో మేడం గారు, మళ్ళీ మళ్ళీ మరి ఏం బైబిల్ చదివారో ఏం ప్రార్థన చేస్తారో ఏం అర్థం కావట్లా. ఇంత దరిద్రం ఉంటే ప్రార్థన ఎందుకు చేస్తున్నారో తెలియదు. చేయి మళ్ళీ ఒకసారి. హలో
లేపలా.
అయిపోయిందా? ఆడికి చెయ్యి, నెంబర్ ఇచ్చిందిగా.
నెంబర్ ఉందా మరి? నెంబర్ ఉందా?
నెంబర్ ఇచ్చింది కదా, వినలేదా నువ్వు?
నేనున్నా పక్కన ఉన్నా, నేను తట్టుకోలే.
ఓహో. ప్రేక్షకులారా, ఆమె ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఇంత దరిద్రంగా దారుణంగా ఉన్నటువంటి వచనాలు ఎందుకు ఉన్నాయని చెప్పి మీరు అడగండి. ఎందుకంటే ఆవిడ ఎక్కువసేపు మన దగ్గర నిలవలేకపోయింది. ఇంత దారుణాలు ఆమెకు కూడా తెలియదు. వీళ్ళు అమాయకంగా ఈ పాస్టర్లు చెప్పేది నమ్మి వీళ్ళు చేస్తారు, వీళ్ళకేదో వచ్చే జీతం కోసం. కాబట్టి వాళ్ళ జీతం కోసం మన జీవితాన్ని నాశనం చేసుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ వచనాలన్నీ పరిశీలించండి, ఈ దరిద్రాన్ని పారదోలండి. ఎవడైనా పాస్టర్ వస్తే ఒక్కొక్కడు చెప్పులతో కొట్టి తరవండి. ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోండి, అతను ఇచ్చినటువంటి నెంబరు. అలాగే మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ కామెంట్ పెట్టడం తక్కువ మంది పెడుతున్నారు. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మేము చేసే కష్టానికి తగిన ఫలితం అందాలంటే మీరు షేర్ చేయటమే. మాకేం డబ్బు.